అసౌకర్యంగా ఉంది. చెత్త చెదారం మొత్తం కూడా పేరుకుపోయింది. రేపు వచ్చే నెలలోనే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసానికి సంబంధించినంత వరకు ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఏర్పాట్లు చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఈ ఇందిరమ్మ హోటల్ ముందుగానే మొత్తము గుడి ఆఫీస్ పోయేంత వరకు కూడా మొత్తం గుంతలు ఏర్పడి నీళ్లు ఏర్పడింది. రేపు శ్రావణ మాసంలో వస్తే వెహికల్స్ కానీ ప్రయాణికులకు కానీ చాలా అసౌకర్యంగా ఉంటుంది. అట్లాగే బ్యాంకు ముందు మన రాయలసీమ మన రాయలసీమ గ్రామీణ బ్యాంకు నుంచి ముందు వరకు కూడా హోటల్ వరకు కూడా మొత్తం నీళ్ళన్నీ నిలబడి వెహికల్స్ రావడానికి పోవడానికి, అట్లాగే దేవస్థానానికి రావాల్సినటువంటి భక్తాదులు అందరూ కూడా అసౌకర్యంగా ఉంటుంది. ఉత్తరం గుడికి ఉత్తరం దక్కన కూడా ఆ గుంతలు ఏర్పడి అక్కడ గుడి నుంచి దక్షిణం ప్రదక్షిణం చేసుకుని అట్లాగే దేవుని దక్షిణ దేవుని ప్ర మొక్కి బయటకు వచ్చేటప్పుడు కూడా గుంతలు ఏర్పడి బురద ఏర్పడుతుంది. కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి, అట్లాగే అన్నదాన సత్రం దగ్గర కూడా నీళ్లు ఏర్పడే చెత్తా చెదారం అంతా కూడా పేరుకుపోయింది. కాబట్టి దేవస్థానం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఆ గుడి పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి, లేని పక్షంలోనే సీపీఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాల్ని నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు దేవస్థానం సిబ్బందికి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరూ కూడా సీపీఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. నా పేరు మల్లయ్య, సీపీఎం పార్టీ కౌతాళం.